Guntur, Vijayawada నగరవాసులతో పాటు అటు mangalagiri, amaravathi రాజధాని ప్రాంతానికి చెందినటువంటి ప్రజానీకం, వాహనదారులందరూ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డుపై రాకపోకలు కొనసాగించడానికి సమయం ఆసన్నమైంది. వచ్చే సంక్రాంతి నాడు ఈ ప్రాంత ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ట్రాఫిక్ కబంధ హస్తాల్లో చిక్కుకున్నటువంటి ఈ వాహనదారులకు మాత్రం ఊరట కలిగించేటువంటి వార్తను నేషనల్ హైవే అధికారులు మాత్రం చెప్పబోతూ ఉన్నారు. సంక్రాంతి రోజు నుంచి మురుగొన వాటర్ దగ్గర నుంచి హైదరాబాద్ వైపు వెళ్ళేటువంటి వారందరికీ పాక్షికంగా రాకపోకలు కొనసాగించడానికి అనుమతిస్తున్నట్టు హైవే అధికారులు ఇప్పటికే ప్రకటించారు. ఇక ఈ బైపాస్ రోడ్డు కనుక అందుబాటులోకి వచ్చినట్టయితే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకంతో పాటు మరీ ముఖ్యంగా పగలు రాత్రి తేడా లేకుండా ట్రాఫిక్లో ఇరుక్కుపోతున్నటువంటి mangalagiri ప్రాంతవాసులకు మాత్రం ఊరట కలిగించే అవకాశం అని చెప్పుకోవాలి. ఈ నెల 14వ తేదీ నుంచి గుంటూరు వైపు అంటే చెన్నై వైపు నుంచి వచ్చేటువంటి అన్ని వాహనాలు ఈ కొత్త బైపాస్ రోడ్డు మీద ఒక లైన్ మీద రాకపోకలు కొనసాగించడానికి అనుమతిస్తారు. మరో కొద్ది రోజుల తర్వాత అటు విజయవాడ వైపు నుంచి గుంటూరు వైపు వెళ్ళేటువంటి వాహనాలకు అనుమతి ఇవ్వడం జరుగుతుందని అధికారులు ప్రకటించారు. ఉద్యోగస్తులు, సాధారణ ప్రజానీకం, విద్యార్థులు అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభవార్త అనేటువంటిది ఎట్టకేలకు ఈ సంక్రాంతి నాటి నుంచి అమలు కానున్నది. ఈ బైపాస్ రోడ్డు అమల్లోకి వచ్చినట్లయితే రాజధాని ప్రాంతాన్ని నుంచి వచ్చేటువంటి ప్రైవేటు యూనివర్సిటీలకు చెందినటువంటి బస్సులు కూడా ఇక నుంచి ఈ బైపాస్ రోడ్డు మీద రాకపోకలు కొనసాగించుతున్నటువంటి నేపథ్యంలోనే mangalagiri నగరానికి మాత్రం ట్రాఫిక్ రద్దీ మాత్రం పూర్తి స్థాయిలో తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. కొంత ఆలస్యమైనప్పటికీ ఎట్టకేలకు ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది అందుబాటులో రావడం పట్ల ఈ mangalagiri ప్రాంతానికి చెందినటువంటి ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక mangalagiri ప్రాంతానికి చెందినటువంటి ప్రజానీకం హైదరాబాద్ వైపు వెళ్ళాలంటే అప్రోచ్ రోడ్డు అనేటువంటిది ఎక్కడ ఏర్పాటు చేశారు, ఎక్కడ మలుపు తిరగాలి, అదేవిధంగా గుంటూరు వైపు నుంచి mangalagiri వెళ్ళాలంటే ఏ సర్వీస్ రోడ్డు వైపు వెళ్ళాలనేటువంటి అంశానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చు.
ఉండేది. కానీ ఈ బైపాస్ అటాచ్ చేయటం వలన మైలేజ్ చాలా డిఫరెన్స్ వస్తుందండి. నెక్స్ట్ mangalagiri వాసులకు కూడా చాలా మంచిది సార్. ఇప్పుడు మేము ఉన్నామండి, హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్ళాలంటే డైరెక్ట్గా ఇటు విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇటు చినకాకాని, ఇది చినకాకాని కూడా అవసరం లేదండి. మేము నిడమర్రు వెళ్ళిపోయి నిడమర్రు నుంచి డైరెక్ట్గా బైపాస్ ఎక్కేసేయచ్చు. కార్లు కానీ ఏదైనా సరే ప్రతి వెహికల్ కూడా మేము విజయవాడ వెళ్ళి విజయవాడ డైరెక్ట్గా తిరిగి దుర్గం గుడి మీదకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ రోజున చాలా దగ్గర డిస్టెన్స్, మాకు దగ్గరగా 15-18 కిలోమీటర్లు తేడా వస్తుందండి. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలంటే 10 కిలోమీటర్లు, అక్కడ నుంచి 18 కిలోమీటర్లు అటు రోడ్డు వెళ్ళాలండి. ఇది అనుకోండి ఏం లేదు, మేము అటు రోడ్డు చేరాలంటే ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు వెళ్ళిపోతే డైరెక్ట్గా 15-16 కిలోమీటర్లు డైరెక్ట్గా 10-15 కిలోమీటర్లు మాకు డిఫరెన్స్ వస్తుంది. మేము చాలా హర్షిస్తున్నాం ఈ యొక్క బైపాస్.
రాజధానికి కూడా ఎలా ఉపయోగపడుతుంటారు మీరు?
రాజధాని చాలా ఉపయోగపడుతుంది సార్. ఎందుకంటే రాజధాని ఈ రోజున రాజధాని ప్రభావం mangalagiri మీద గుంటూరు కన్నా విజయవాడ కన్నా mangalagiri మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ కానీ ట్రైన్ దిగితే, mangalagiriలో కానీ ట్రైన్ దిగేట్లయితే ఒక పాసింజరు రాజధాని వెళ్ళాలంటే డైరెక్ట్గా mangalagiri నుంచి రాజధాని 15-20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అదే గుంటూరు విజయవాడ దిగేట్లయితే విజయవాడ నుంచి వెళ్ళాలంటే కనీసం ముప్పావు గంట నుంచి గంట దాకా పడుతుంది. ట్రాఫిక్లు చిక్కుకొని వెళ్ళాలి. ఆ అవకాశం లేదండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ రేపు ఇంకా ఈ బైపాస్ పట్టడం వలన ఇంకా ప్లస్ అండి మాకు. డైరెక్ట్గా అమరావతి స్ట్రైట్, అసలు ఇంకా ఈ ఊళ్ళో ఇటు గ్రామాలు తిరగాల్సిన అవసరం కూడా ఉండదు. డైరెక్ట్ బైపాస్ ఎక్కుతాడు, బైపాస్ నుంచి డైరెక్ట్గా అమరావతి వెళ్ళిపోతాడు. మన సచివాలయానికి కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఇప్పుడు వచ్చే కన్స్ట్రక్షన్ చోటకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అక్కడికి వెళ్ళిపోతాడు.
Welcome చెప్తున్నారు, హర్షిస్తున్నారు.
పూర్తిగా welcome అండి. ఇంకోటి, ఇది పడమర బైపాస్, తూర్పు బైపాస్ కూడా కానీ వచ్చేట్లయితే డైరెక్ట్గా అసలు విజయవాడతో టచ్ లేకుండా డైరెక్ట్గా పెదావుడిపల్లి దగ్గర నుంచి డైరెక్ట్గా చినకాకాని వచ్చేస్తుంది బండి. చినకాకాని వస్తే అసలు లోపలికి ఎంటర్ అయ్యే పనే లేదు. ఎంటర్ అయ్యే పని లేకుండా మీరు చెన్నై వెళ్ళిపోవాలి. డైరెక్ట్గా లోపలతో పని లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ రెండు బైపాసులుగా అయ్యి నెక్స్ట్ 13, 14, 15 ఈ రోడ్స్ కానీ కరెక్ట్ కనెక్టివిటీ కానీ కరెక్ట్ అయితే ఇన్నర్ రింగ్ రోడ్డు ఆర్ఆర్ ఏర్పడిపోద్దండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. నెక్స్ట్ ఇటు మన ఎయిమ్స్ పక్క నుంచి రోడ్డు కానీ ఈ రోడ్లన్నీ ఎక్కడ రోడ్లు కానీ అక్కడ కానీ కరెక్టే చేస్తే.